జోషు అనేది కరీంనగర్, ఇది కరీంనగర్ గడ్డ. వాళ్ళు ఇక్కడ పెట్టుకున్న మీటింగ్ ఎందుకు ఇది ఇది ఉద్యమాల గడ్డ, ఇది కాషాయ అడ్డా, ఇది బండి సంజయ్ అడ్డా. ఇక్కడ ఉన్నది సంజయ్ అడ్డా. ఇక్కడ నుంచే ప్రారంభమిస్తుంది. ఫస్ట్ ఇక్కడ అత్యధిక ఓట్లు, ఇక్కడ గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్ ఎమ్మెల్సీ కానీ అత్యధిక ఓట్లు ఇక్కడ మెజార్టీ దిశగా వచ్చే దిశగా మేమందరం కూడా కాషాయ సైనికులం, కార్యకర్తలం, మేమందరం కూడా సంజయ్ అన్న కార్యకర్తలం, మేమందరం బీజేపీ కార్యకర్తలం. ఇక్కడ అత్యధిక ఓట్ షేరింగ్ బీజేపీకి వచ్చే విధంగా మేము పనిచేసి ఎట్లయితే ఎంపీ ఎలక్షన్లో రెండు లక్షల నలభై వేల ఓట్లు మెజార్టీ, రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ సంజయ్ నగర్కి ఇచ్చినామో అదేవిధంగా ఇక్కడ కూడా మా కొమరయ్య సార్ కానీ మా అంజయ్య అన్న కానీ ఇక్కడ ఎక్కువగా ఓట్లు అధికంగా తీసుకొచ్చే బాధ్యత చేస్తాం. అత్యధికంగా తెలంగాణ ఇప్పుడు రా- జరుగుతున్న కాంగ్రెస్ కానీ మిగతా ఇండిపెండెంట్ అయితే పొడి చేస్తారో వాళ్ళకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ కావాలి. ఆ విధంగా చెంప చెల్లి విధంగా మెజార్టీ బీజేపీకి ఉండబోతుంది. మెజార్టీ బంపర్ విక్టరీ కొట్టబోతుంది. ఈ రెండు ఎమ్మెల్సీ గెలుచుకొని మేము మన నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్గా అయ్యబోతున్నాం.